మనుషులు మాయ చేయటంలో, మోసం చేయటంలో, అబద్ధాలాడటంలో, ఎదుటి మనిషిని ఈజీగా బురిడీ కొట్టించటంలో మనిషి తర్వాత ఎవడైనా మాయ అంటేనే మనిషి. ఈ సృష్టిలో మనతో పాటు సుమారు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు బ్రతుకుతున్నాయండి. వాటికి మాయ, మోసం, మంత్రం, తంత్రం ఉండదు. వాటికి పులంటే పులే. అడవిలో ఉన్నా నీ ఇంట్లోకి వచ్చి ఎక్కడున్నా పులే, నీ మీద పడుతుంది, చీల్చేస్తుంది. అంతేగాని తక్కులాడిలాగా కాసేపు నటించి దగ్గరికి వచ్చే తినేయటం అట్లాంటిదే ఉండదు. కానీ మనిషి నమ్మాలా వద్దా? ఎందుకంటే మాయ ఎంత కపటాన్ని, వేషాన్ని నింపుకుని మనుషులు బ్రతుకుతున్నారంటే, ఈరోజు మనం సొసైటీలో మనుషుల మధ్య హాయిగా ఆనందంగా బ్రతుకుతున్నాం. కానీ ఆ మనిషే మనల్ని కాటేస్తాడన్న సంగతి మనకు తెలియదు. కట్టుకున్నవాడే మనల్ని కాలరాస్తాడన్న సంగతి మనకు తెలియదు. అహోరాత్రులు శ్రమించి కష్టపడి కడుపును కోసుకుని వారి ఇష్టాయిష్టాలు అన్ని కూడా మర్చిపోయి తమ కష్టం అంతా పిల్లల మీద మరి వెచ్చించి వాళ్ళని పెంచి పెద్దవాళ్ళని చేస్తారు. ఆ రేపు పెద్దవాడైన తర్వాత వాడే కాటేస్తాడన్న సంగతి పాపం తల్లిదండ్రులకు తెలియదు కదండి. ఆ మోసం, ఆ మాయ.